అందరికీ కార్మిక సంఘాల, సమస్త కార్మిక రంగాల నాయకులందరికీ కూడా జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ, ధర్మ కార్మిక యూనియన్ తరఫున ఈ కార్మిక సంఘాల ర్యాలీకి, నిరసనకి, దేశవ్యాప్త సమ్మెకి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో భూమి, రాజ్యం, సంపద ఈ బడా బడా వ్యాపారుల దగ్గర, ఈ అగ్రకుల పెత్తం ద్వారా భూస్వామ్య ఈ జమీందారుల వల్ల వాళ్ళ చేతిలో ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు 5,000 కోట్ల రూపాయలు ఇచ్చి, 500 ఎకరాల భూమి ఇచ్చి, నీళ్లు ఇచ్చి, కరెంట్ ఇచ్చి వాళ్ళకు ఫ్రీగా దత్తం చేస్తే అందులో పనిచేసే కార్మికులు రక్తము రక్తము చెమట కక్కుకొని పనిచేస్తే పనికి తగ్గ సమాన వేతనం లేదు. ఈరోజు మనకు బ్రిటిష్ ఇండియా చట్టాల ప్రకారం, అప్పుడు ఉన్నటువంటి చట్టాల ప్రకారం కూడా మనకు లేబర్ మినిస్టర్గా డాక్టర్ అంబేద్కర్ ఆ రోజే మనకు లేబర్ చట్టాలను తీసుకొచ్చాడు. పని గంటలు 8 గంటలు, ఒక్క సెకండ్ లేట్ అయినా ఆ యజమాని పెడ రెక్కలిడిచి జైల్లో వేయమన్నాడు అంబేద్కర్. కానీ అలాంటి చట్టాలు ఇప్పుడు నిర్వీర్యం చేసి 12 గంటలకు మారుస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చారు. 100 మందికి ఒక కంపెనీలో 100 మందికి పైగా ఉంటేనే యూనియన్ తయారు చేయొచ్చట. ఆ యూనియన్ కూడా ఆ యాజమాన్యం చెప్పు చేతల్లో ఉండాలట. ఇదెక్కడి న్యాయం? ఈ దోపిడీ ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్పాలంటే మన కార్మిక సంఘాలన్నీ మనం ఏకం కావాలా. ఒక ప్రాలిటేరియట్గా రెక్కలే ఆస్తిగా బతుకుతున్న మన శ్రామిక వర్గం అంతా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా రోడ్లేసింది మనం, కంబలేసింది మనం, భవనాలు కట్టింది మనం. ఈ సంస్థ, ఈ దేశ నిర్మాణంలో కార్మిక రంగాల పాత్ర, అసంఘటిత కార్మికులు, సంఘటిత కార్మికులు, సమస్త కార్మిక రంగాల రక్తం ఉంది. మన రక్తం లేకుండా ఈ దేశమే నిర్మాణం కాలేదు. అందుకనే కార్మిక సోదరులారా, మనం ఈ యొక్క ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి మనం దీన్ని విజయవంతం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!